Good morning all of you. నేను doctor Raman Raju, senior ayurvedic consultant, Medi9 Ayurveda hospital. బొల్లి మచ్చలు అనేటి అంటువ్యాధ, అది దేనికి వస్తుంది అని చాలామంది అడుగుతున్నారు. బొల్లి మచ్చలు అనేటి మనకు అంటువ్యాధి కాదండి. దీనినే మనం ఆయుర్వేదంలో స్విత్రం అంటాం. జనరల్గా ఆంగ్లంలో vitiligo అని చెప్పడం జరుగుతుంది. ఇది రావటానికి మెయిన్ మన చర్మపు రంగును కలుగజేసినటువంటి కొన్ని కణాలు ఉంటాయి. వాటిని మెలనోసైట్స్ అంటారు. అవి మెలనిన్ అనే ఒక పదార్థాన్ని ఉత్పత్తి చేస్తాయి. మెలనిన్ తక్కువ అయితే మనకు బొల్లి మచ్చలు వస్తాయి. మెలనిన్ ఉత్పత్తి చేయడం ఎక్కువైతే మనకు మంగు అని, హైపర్ పిగ్మెంటేషన్ అని చెప్తారు. ఈ బొల్లి మచ్చలు రావడానికి ప్రధాన కారణం మనం ఇంతకుముందు చెప్పినటువంటి మెలనిన్ తక్కువ స్రవిస్తాయి. ఇంకా హైపోథైరాయిడ్ ఉన్నవారిలో, అదేవిధంగా విటమిన్ డి తక్కువ ఉన్నవారిలో, లివర్కు సంబంధించినటువంటి సమస్యల్లో, ఇంకా కొన్ని రకాల అనీమియా కండిషన్స్లో, కొన్ని రకాల కిడ్నీ వ్యాధుల్లో కూడా ఈ సమస్య వస్తుంది. ఆయుర్వేద ప్రకారం దీన్ని స్విత్రం అంటాం. ఇది మూడు రకాలుగా ఉంటుంది ఆయుర్వేద ప్రకారం. రక్తాన్ని ఆశ్రయిస్తే, మాంసాన్ని ఆశ్రయిస్తే, లోపల ఉండేటువంటి మేధోధాతువు దాన్నే ఫ్యాట్ ధాతువును ఆశ్రయించి వచ్చేటటువంటి మూడు రకాల బొల్లి మచ్చలు ఉంటాయి. రక్తధాతువును ఆశ్రయించి వచ్చేటటువంటి బొల్లి మచ్చలు మనం రెడ్ కలర్లో ఉంటాయి. అదేవిధంగా మాంసధాతువును ఆశ్రయించి వచ్చేటటువంటి బొల్లి మచ్చలు కాపర్ కలర్లో ఉంటాయి. అదేవిధంగా మేధోధాతువును ఆశ్రయించి వచ్చేటటువంటి బొల్లి మచ్చలు వైట్ కలర్లో ఉంటాయి. ఈ రక్తధాతువును ఆశ్రయించి వచ్చేటటువంటి బొల్లి మచ్చలు రెడ్ కలర్లో ఉండడంతో పాటు కొంతమందికి జనరల్గా పిన్నుతో గుచ్చినట్టు నొప్పి ఉంటుంది. అదే మాంసధాతువును ఆశ్రయించి వచ్చేటటువంటి కాపర్ కలర్లో ఉండే మచ్చలు కొంతమందికి మంట, బర్నింగ్ సెన్సేషన్ ఉంటుంది. మేధోధాతును ఆశ్రయించి వైట్ కలర్లో ఉండే వారికి కొంతమందికి దురద ఉంటుంది. ఈ వీటిని బట్టి మనకు ట్రీట్మెంట్ వేరుంటుంది. బొల్లి మచ్చలు విడివిడిగా ఉంటే ఈజీగా తగ్గుతాయి, అన్నీ కలిసి ఉంటే చాలా కష్టం. బొల్లి మచ్చల పైన ఉండే వెంట్రుకలు అదే కలర్లో ఉంటే ఈజీ, వైట్ కలర్లో మారితే కష్టం. ఇంకా జనరల్గా మనకు ముక్కు పైన, ముక్కు చివర కానీ, బొడ్డు చివర కానీ, అంగం చివర కానీ, చేతి వేళ్ళ చివర, కాలి వేళ్ళ చివర వస్తే చాలా టైం తీసుకుంటుంది. జనరల్గా ఒక సైడు అంటే చేతికి ఇటు సైడు ఎక్కడొస్తుందో అదే ఈ చేతికి అదే సైడ్ వస్తే, అట బైలేటరల్గా సమానంగా వస్తే చాలా టైం తీసుకుంటుంది. అలా కాకుండా ఒక సైడు మాత్రమే వస్తే తక్కువ టైం తీసుకుంటుంది. ఇలా రకరకాలు ఉంటాయి. కొంతమందికి దెబ్బ తాకితే దెబ్బ తాకిన చోట కూడా ఈ వైట్ స్పాట్స్ వస్తాయి. అది చాలా కష్టం, చాలా టైం తీసుకుంటుంది. కాబట్టి మనం ఆయుర్వేదంలో అన్నిటికీ ఒకే ట్రీట్మెంట్ ఉంటుందో ఉండదు. మనం లక్షణాలను బట్టి వేరే ఉంటుంది. మనం కొంత ఈ వైట్ స్పాట్స్ లేదా బొల్లి మచ్చలు ఉన్నవారు కూడా ఇంట్లో కొద్దిగా వేప పొడి, అదేవిధంగా పసుపు, అదేవిధంగా బావంచాలు అని ఉంటుంది. బావంచాల అని మనకి ఎక్కడైనా మార్కెట్లో దొరుకుతాయి. పసుపు, వేప, బావంచాలు ఇవన్నీ పౌడర్స్ తీసుకొని మనం హాఫ్ స్పూన్ ఉదయము నైటు మనం తేనెతో తీసుకుంటే కొంతవరకు ఈ సమస్య తగ్గే అవకాశం ఉంటుంది. ఇంకా మనకు ఆయుర్వేదంలో ముఖ్యంగా దీనికి పంచకర్మలలో విరేచన కర్మ అనేది అద్భుతంగా పనిచేస్తుంది. ఈ విరేచన కర్మ చేసిన వెంటనే ఒక 15-20 డేస్లో మనకు వైట్ స్పాట్స్ మధ్యలో బ్లాక్ స్పాట్స్ వచ్చేసి అవన్నీ కవర్ అయ్యి స్కిన్ నార్మల్ కండిషన్కి వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా మనకు లీచ్ థెరపీ అని ఉంటుంది. అంటే లోకల్గా అక్కడక్కడ ఉండే వెడల్పాటి తెల్ల మచ్చలకు జలగ చికిత్స అని చేస్తారు. ఇది లీచ్ థెరపీ ద్వారా మనకు సమస్య తగ్గుతుంది. ఇంకా మనకు జనరల్గా ఈ బొల్లి మచ్చలకు ఆ దురద ఎక్కువ ఉంటే వమనకర్మ చేయటం జరుగుతుంది. అలా మన కండిషన్ బట్టి థైరాయిడ్ ఉంటే ఒక ట్రీట్మెంటు, విటమిన్ డి ఉంటే ఒక ట్రీట్మెంట్, ఇలా ఉంటాయి. ఇంకా మెడిసిన్స్కి వస్తే మనం అరగ్వదాది కషాయం అని, ఆరోగ్యవర్ధిని వటి అని, నవాయాస లోహ చూర్ణమని, గోమూత్రమని ఇలా రకరకాల మందులు ఉంటాయి. లక్షణాలను బట్టి ట్రీట్మెంట్ ఉంటుంది, తగ్గుతుందండి. మనకు మిగతా వైద్య విధానాలతో పోలిస్తే ఆయుర్వేదంలో మంచి ట్రీట్మెంట్ ఉంటుంది ఈ బొల్లి మచ్చలకు. పులుపు ఒకటి మనం ఎక్కువ తీసుకోకూడదు, అదే పనిగా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఈజీగా తగ్గుతాయి. పంచకర్మ ద్వారా ఫాస్ట్గా మనకు రిజల్ట్ ఉంటుంది. ఎవరైనా సరే బొల్లి మచ్చలు ఉండి దీర్ఘకాలికంగా మందులు వాడుతూ ఎన్ని మందులు వాడినా తగ్గక విసిగి వేసారిపోయిన వారు ఎవరైనా ఉంటే ఒకసారి మీ రిపోర్ట్స్తో ఒక్కసారి మీరు Medi9 Ayurveda హాస్పిటల్ను కన్సల్ట్ కాండి. తప్పకుండా మీకు ఇక్కడ సమాధానం అనేది దొరుకుతుంది.